అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. వ్లాగ్ని చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది, అలానే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ చూసారా కదంబ పూలు ఎన్ని ఉన్నాయో, చూస్తేనే మనసంతా అసలు ఎంత సంతోషంతో నిండిపోయిందో తెలుసా. అసలు రెండు పువ్వులు దొరికితే చాలు అనుకున్నానండి అమ్మవారికి పెట్టడానికి. కానీ అమ్మవారు చూడండి ఎన్ని పువ్వులు ఇచ్చేసారో నాకు. అసలు చాలా చాలా హ్యాపీగా అనిపించింది పువ్వులన్నీ చూడగానే. నేను ఈ పువ్వులన్నీ కూడా ఆదివారం తెచ్చుకున్నానండి. అయితే నేను శనివారం బయటకు వెళ్ళి వస్తుండగా ఒక చోట అయితే ఈ పువ్వుల చెట్టు చూశాను. అంటే ఎప్పుడు చూస్తూ వెళ్తూ ఉంటాను, ఇవి ఎప్పుడు కాస్తాయా ఎప్పుడు కాస్తాయా, సీజన్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉంటాను. కానీ ఈసారి ఏంటంటే చాలా తొందరగా వచ్చేసాయండి. అసలు ఇవి యాక్చువల్గా శ్రావణ మాసంలో వస్తాయి. లాస్ట్ ఇయర్ వచ్చేసి శ్రావణ మాసంకి ఒక వారంకి ముందే నాకు దొరికాయి. కానీ ఈసారి చూడండి ఆషాఢ మాసం రాకముందే ఈ పువ్వులు అనేవి దొరికేశాయి. అసలు భలే అనిపించింది. అలా నేను శనివారం వస్తుండగా చెట్టుకు చూస్తే చెట్టు నిండా పువ్వులైతే అసలు విరగ కాసాయండి. చూడగానే అసలు నా మనసు ఎంత ఉప్పొంగిపోయిందంటే ఎప్పుడెప్పుడు వెళ్తానా, ఎప్పుడెప్పుడు పువ్వులు కోసి తెచ్చుకుంటాను, ఎప్పుడెప్పుడు అమ్మవారికి పూజ చేస్తానా అనుకున్నాను. అయితే ఇంకా అదే పనిగా ఆదివారం అయితే మా యమునాకి కాల్ చేశాను. యమున ఇలా పువ్వులు ఉన్నాయి పలానా దగ్గర కదంబ పూలు నాకు కావాలి అని అంటే, సరే రా కోసి తెచ్చుకుందామని చెప్పేసి అంది. అడిగిందనమాట నీకు ఎన్ని పువ్వులు కావాలని. నాకు రెండు పువ్వులు దొరికినా చాలు అన్నాను. సరే నువ్వు తృప్తిగా పూజ చేసి వీడియో పెట్టినా కూడా నాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది అన్న, రా నీకు ఎన్ని నచ్చితే అన్ని కోస్తానని చెప్పేసి తనకి వీలైనంతలోని అన్నీ కూడా కోసిచ్చిందండి. మోస్ట్లీ ఎక్కువగా నాకే ఇస్తుంటుంది. తను ఒక ఒకటి రెండు తీసుకుంటుంది, అవి కూడా నాకు మంచివి ఇస్తుంది. తనకి నార్మల్ అయినా పర్వాలేదు, నీ పూజని ఎంతోమంది చూస్తారు, సో అందరి కన్నులకు కూడా బాగా కనిపించాలని చెప్పేసి ఎప్పుడూ కూడా నాకు మంచి పువ్వులు ఇస్తుంది, నాకు మంచి వస్తువు ఇస్తూ ఉంటుంది. ఎప్పుడు అలాంటి విషయంలో అస్సలు స్వార్థం అనేది చూపించదనమాట. చాలా మంచిగా నాకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. సో అలా నాకైతే పువ్వులు చాలా ఎక్కువ ఇచ్చిందండి. ఎన్ని పువ్వులు అని నేను చూడలేదు కానీ బట్ చాలా ఎక్కువ పువ్వులు అయితే వచ్చాయి. సో అవి జాగ్రత్తగా పువ్వులన్నీ కూడా నేను ఏం చేశానంటే టిష్యూ పేపర్స్ వేసి బాక్సెస్లో పెట్టుకొని నీట్గా ఫ్రిడ్జ్లోనైతే అరేంజ్ చేసుకున్నాను. సో ఫ్రిడ్జ్లో అరేంజ్ చేసుకున్న తర్వాత మంగళవారం అయితే అమ్మవారికి పూజ చేసుకున్నానండి. అసలు ఎంత తృప్తిగా అనిపించిందంటే నా కోరిక ఇలా అమ్మవారిని కదంబ వనంలోని కూర్చోబెట్టేసినట్టుగా పూజ చేసుకోవాలనేది నా కోరిక. ఆ కోరిక నెరవేరిపోయింది అని అనిపించింది నాకు. నా ఉండేవన్నీ కూడా చాలా చిన్న చిన్న కోరికలండి. ఏవి ఎప్పుడు కూడా పెద్ద పెద్దగా ఆలోచించను. నాకు ఇంత మనీ వచ్చేయాలి, నేను ఈ సైట్ కొనేసుకోవాలి, నేను ఈ ఇల్లు కట్టేసుకోవాలని ఎప్పుడూ ఎక్కువగా కోరుకోను.
మా పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి. అండ్ మా ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా బాగుండాలి. నా చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకుంటాను. ఎక్కువగా హెల్త్ మంచిగా ఉండాలని కోరుకుంటాను. అండ్ ఇలాంటి చిన్న చిన్న కోరికలు అనమాట. అమ్మవారికి ఇవి చేయాలి, స్వామికి అలా చేయాలి, నేను ఈ సేవ చేసుకోవాలి, ఇలాంటి కోరికలు అనమాట ఎక్కువ నాకు. సో ఆ కోరిక అమ్మవారు నాకు నెరవేర్చేసింది అనిపించింది. అసలు నాకు పూజ చేస్తుంటే నా సంతోషాన్ని మీరు నేను క్యాప్చర్ చేయలేదు, కానీ నా ఫేస్లో ఆ ఆనందం అయితే ఎంత ఉందో చెప్పలేని మాటల్లోని. చాలా హ్యాపీ అనిపించింది. ఒకప్పుడు ఈ పువ్వుల కోసం ఎవ్వరికీ తెలియదండి. మోస్ట్లీ నేను ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను, నేనే ఫస్ట్ టైము ఈ పువ్వుల కోసం అయితే యూట్యూబ్లో పోస్ట్ చేశాను. అండ్ ఈ పువ్వుల కోసం నాకు కూడా తెలీదు. నా వెల్ విషర్ అయిన ఒక ఆయన అయితే ఈ పువ్వుల కోసం చెప్పారు, ఇలా ఈ పువ్వు కదంబ పువ్వు అంటే చాలా మంచిది అండ్ చాలా విశిష్టత అండి, సో మీరు పెట్టండి అందరికీ తెలుస్తుంది, అందరూ పూజ చేసుకుంటారు అన్నారు. సో అప్పట్లోనైతే ఎంత వెతికానో ఈ పువ్వుల కోసం, వెతగ్గా వెతగ్గా వెతగా ఒక చోట రెండు పువ్వులు దొరికితే ఆ పువ్వులతోనే పెట్టుకొని పూజ చేసుకొని అందరికీ చెప్పానమాట, ఈ కదంబ పువ్వు యొక్క విశిష్టత ఇది అని చెప్పి. ఒక పువ్వు నూట ఎనిమిది పువ్వులతో సమానమండి. లలితా సహస్రనామంలో ఈ పువ్వు యొక్క విశిష్టత కూడా ఉంటుంది, కదంబవన వాసిని అని చెప్పి. చాలా చాలా మంచిదన్నమాట ఈ పువ్వులతో పూజ చేస్తే. తెచ్చుకోండి పువ్వులు ఎవరైనా కూడా, కానీ కొమ్మలు ఆకులు అన్నీ విరిచేయకుండా జాగ్రత్తగా తెచ్చుకోండి పువ్వుల్ని, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం కోసుకోవాలి. అండ్ ఈ పువ్వుల చెట్టు కింద సాయంత్రం పూట వెళ్తుంటే ఎంత మంచి సువాసన వస్తుందంటే ఏ సుగంధ పరిమళాలు కూడా దీనికి సాటి రావు అనిపిస్తుంది. అంత మంచి పరిమళం అనమాట. సో మోస్ట్లీ ఇవి ఎక్కడ దొరుకుతాయని అడుగుతున్నారు. నేను చెప్పాలంటేనే భయమేస్తుంది, ఎందుకంటే ఎక్కడ చెట్టును పాడు చేసేస్తారని. కానీ చెప్తున్నానులేండి, మోస్ట్లీ వైజాగ్లో ఉండేవాళ్ళు హైవేస్ మీద అన్ని చోట్ల కూడా ఈ పూలైతే ఉన్నాయి. మీకు కావాలనుకుంటే వెళ్ళి తెచ్చుకోండి. ఇంకా నేను తెచ్చుకునేదైతే మాత్రము ఇక్కడ మాకు దగ్గరలోనే మద్దిలపాలెంకి దగ్గరలోనే రోడ్లో అయితే ఉన్నాయన్నమాట. సో అక్కడి నుంచి తీసుకున్నాను నేను. అంటే మీకు ఇంకా కరెక్ట్గా లొకేషన్ చెప్పాలంటే ఏఎంజీ హాస్పిటల్స్ ఎవరికైనా తెలిసే ఉంటాయి, సీతమ్మధార. సో ఆ లైన్లోనే రోడ్డు మీద ఒక రెండు మూడు చెట్లు అయితే ఉన్నాయి, చాలా ఎక్కువ పువ్వులు అయితే ఉన్నాయి. సో ప్లీజ్ పువ్వులు కోసుకున్నా కూడా జాగ్రత్తగా కోసుకోండి, చెట్టు కూడా మనకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి. సో అలాగ కదంబ పూలతోనైతే ఉదయాన్నే ఉదయాన్నే పూజ చేసేసుకున్నాను. చాలా తృప్తిగా అనిపించింది అండ్ మనసుకి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో అది అయిపోయిన తర్వాత ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి నేను ఈవినింగ్ రొటీన్ అయితే మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. జనరల్గా చాలాసార్లు నేను మధ్యాహ్నం వ్లాగ్ని, ఉదయం వ్లాగ్ని షేర్ చేసా.
నైట్ రొటీన్ కూడా షేర్ చేస్తూ ఉన్నాను. కానీ ఆఫ్టర్ లంచ్ తర్వాత స్కూల్ డేస్లో అంటే కా ఇప్పుడు ఇద్దరు పిల్లలు కాలేజ్ కాబట్టి సరిపోయింది. స్కూల్ డేస్లో అంటే పిల్లలిద్దరూ స్కూల్కి కాలేజ్కి వెళ్ళిపోతే అసలు నా వర్క్ ఎలా ఉంటుంది అనేది నేను చూపిద్దాం అనుకుంటున్నాను. అయితే మీ వర్క్ చూపిస్తే మాకేంటి ఉపయోగం అని మీరు అనుకోవచ్చు కొంతమంది. కానీ ఇందులో కూడా ఎంతోమందికి కొంచెమైనా హెల్ప్ అవుతుందండి. అంటే కొంచెమైనా యూజ్ అయిన పాయింట్స్ మీకు దొరుకుతాయి. అండ్ అలాగే వర్క్ కూడా మీకు ఎంతో కొంత మీరు కూడా నేర్చుకోవచ్చు అనమాట. అంటే చాలామంది పెళ్ళి కాని పిల్లలకు కానీ, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా ఇలాంటి వ్లాగ్స్ చూసి చాలా నేర్చుకున్నాను. సో అలా ఎవరికైనా ఒకరిద్దరికైనా సరే యూజ్ అవుతుందేమో అని చెప్పేసి నేను ఇలాంటి వ్లాగ్స్ అప్పుడప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాను. నేను రెగ్యులర్గా పోస్ట్ చేయను. యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందనుకుంటే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. సో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి లంచ్ తర్వాత అండి, ఆల్మోస్ట్ త్రీ తర్వాత అనుకుంటాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను కిచెన్ అంతా కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటానండి. మార్నింగ్ కానీ, నైట్ కానీ, మధ్యాహ్నం కానీ కుకింగ్ అయిపోయిన వెంటనే కిచెన్ ఎప్పుడు కూడా క్లీన్ చేసి పెట్టుకుంటాను. నాకు ఇల్లు అంతట్లోని వాష్రూము, కిచెన్ నీట్గా లేకపోతే అసలు నా బుర్ర పనిచేయదనమాట. సో అందుకని కిచెన్ మాత్రం ఎప్పుడు నీట్గా పెట్టుకుంటాను. సో అలా కిచెన్ అంతా కూడా నీట్గా ఒకసారి వైప్ చేసుకున్న తర్వాత ఒక ధూప్ స్టిక్ అయితే వెలిగించుకుంటానండి. ధూప్ స్టిక్ వెలిగించుకుంటే నాకు ఒక తెలియని ప్రశాంతత అనమాట. సో అందుకని ఒక ధూప్ స్టిక్ వెలిగించుకొని ఇంకా నా రొటీన్ అయితే స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను టీ అయితే ప్రి ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఒక పక్క పాలు వేడి చేస్తున్నాను అండ్ ఇంకొక పక్క వచ్చేసి టీ వే టీ పెట్టుకున్నాను నాకు ఇంకా మా హస్బెండ్కి. అండ్ పాలు వచ్చేసి పిల్లల కోసం అని చెప్పేసి వేడి చేస్తున్నాను. నాకు టీ అనేది చాలా ఇష్టం అండి. బయట ఎక్కడ టీ తాగను కానీ ఇంట్లో మాత్రం టీ తాగుతాను, చాలా ఎక్కువ సార్లు తాగుతాను. అది మంచిది కాదని తెలుసు, బట్ నాకు టీ తాగకపోతే నా బ్రెయిన్ వర్క్ చేయదు, నాకు ఐడియాస్ రావు, పని యాక్టివ్గా చేయలేను. సో అందుకని టీ మాత్రం ఎక్కువగా తాగుతాను. అందులోని నాకు అల్లం టీ అంటే చాలా ఇష్టం. సో అందుకని ఫస్ట్ అయితే ఇంకా ఇక్కడ టీ అయితే పెట్టుకొని తాగేసాను అనమాట. అండ్ తర్వాత పాలు కూడా వేడి చేసుకున్నాను. అండ్ తర్వాత వచ్చేసి వంట స్టార్ట్ చేస్తానండి నైట్కి. ఇంత తొందరగా నైట్కి వంట ఏంటి అని అనుకోవచ్చు. సో ఇప్పుడు రోషన్ది టెన్త్ అయిపోయిందండి, ఇంటర్ జాయిన్ అయిపోయాడు. సో వాడి కాలేజ్ టైమింగ్స్ ఏంటంటే morning eight to evening five thirty అనమాట. సో ఇంటికి వచ్చేసరికి సిక్స్ సిక్స్ థర్టీ అయిపోతుంది. వచ్చిన వెంటనే వాడికి స్నాక్స్ పెట్టలేను, అలాగని పాలు అలాంటివి కూడా ఇవ్వలేను. ఎందుకంటే స్నాక్స్ తింటే నైట్ భోజనం తినట్లేదు, పాలు అవి ఇచ్చినా కూడా భోజనం తినట్లేదు. ఇంకా అటుకిటికి కాకుండా వాడు ఫ్రెష్ అవ్వడం అన్నీ అయ్యేసరికి సెవెన్ అయిపోతుంది అని చెప్పేసి డైరెక్ట్గా నేను డిన్నరే ప్రిపేర్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. సో అందుకని ఇక్కడైతే కుకింగ్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను పకోడీ పులుసు అయితే పెట్టానండి. వైజాగ్ సైడ్ చాలామంది చేసుకుంటారు, తెలియని వాళ్ళు ఉంటే కనుక నేను చెప్తున్నాను.
ఇంట్లో అందరూ కూడా ఇష్టంగానే తినేస్తారని చెప్పేసి ఫస్ట్ అయితే పకోడీ పులుసు అయితే ప్రిపేర్ చేస్తానమాట. సో అది వేరే నేను వేరే గిన్నెలో కూడా ట్రాన్స్ఫర్ చేస్తాను. ఎప్పటికప్పుడు గిన్నెలు క్లీన్ చేసుకుంటే కిచెన్ నీట్గా ఉంటుందని చెప్పేసి. అండ్ ఇక్కడ ఫోర్ ఎయిటీన్ అవుతుందండి. కాసేపు రెస్ట్ తీసుకుంటానంటే రెస్ట్ అంటే కొన్ని పార్సిల్స్ ఉన్నాయి, పార్సిల్స్ చేయాల్సినవి. సో అవి అయితే చేసుకుంటాను. సో ఫైవ్ థర్టీకి అలాగైతే నేను రైస్ పెడతానండి. ఎందుకంటే రోషన్ వచ్చేసరికి సిక్స్ థర్టీ అలా అవుతుంది. సో వన్ అవర్ ముందు రైస్ పెడితే కొంచెం అది కూడా వేడిగా ఉంటుంది, కర్రీ కూడా కొంచెం వేడిగా ఉంటుంది కదా, చక్కగా తింటాడని చెప్పేసి జస్ట్ ఒక గ్లాస్ అయితే పెడుతున్నాను. ఎందుకంటే ఆయనకి నేను పుల్కా చేయాలి లేదా జొన్న రొట్టె ఏదైనా చేయాలి. సో పిల్లలకి నా వరకు మాత్రమే అని చెప్పేసి జస్ట్ ఒక చిన్న గ్లాస్కి రైస్ అయితే మాకు సరిపోతుంది. అందుకే ఇంత చిన్న గిన్నెలో అయితే రైస్ పెడుతున్నాను అనమాట. సో ఆ రైస్ కూడా అయిపోతే చక్కగా మిగిలిన వర్క్ అనేది నేను చేసుకోవచ్చు. అండ్ పక్కన వచ్చేసి పాలు ఆల్రెడీ కార్తీక్ ఇచ్చానండి, రోషన్కి మాత్రమే ఉంది. పడుకునే ముందు వాడు తాగుతాడో లేదో అనేది తెలియదు ఇంకా, బట్ ఎందుకైనా మంచిదని వేడి చేసుకొని పక్కన పెట్టుకుంటాను అనమాట. అండ్ ఈలోపు వచ్చేసి జున్ను పాలు కూడా రెడీ చేశానండి. జున్ను పాలు ఈరోజు మా సిస్టర్ వచ్చారు, మా అక్క వచ్చింది. సో తనైతే నాకు జున్ను పాలు పట్టుకొని వచ్చిందనమాట ఊరు నుండి. సో అందులోని జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వండుతున్నాను. నాకు తీసుకురావడం ఆల్మోస్ట్ టూ లీటర్స్ ఎంతో పట్టుకొచ్చింది. మిగిలినవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ లాగా జున్ను ప్రిపేర్ చేద్దాము. మా ఇంట్లో మా పెద్దోడికి, మా కార్తిక్కి, మా వారికి తప్ప జున్ను ఫ్యాన్స్ మేమిద్దరం కాదు, మా చిన్నోడు నేను కాదు. చిన్నప్పటి నుంచి జున్ను చూస్తూ చూస్తూ పెరగడం వల్ల మరి ఏంటో తెలియదు కానీ నాకు జున్ను అంటే అంత లైక్ చేయను అనమాట. నేను జస్ట్ నార్మల్గా ఓకే తినాలి అనిపిస్తే తింటాను తప్ప కానీ ఓ పడి చచ్చిపోయేంత జున్ను ఫ్యాన్ కాదనమాట నేను. సో మా వాళ్ళైతే తింటారు, సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఇంక ఇక్కడ జున్ను కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఆల్మోస్ట్ రైస్ కూడా అయిపోవస్తుంది. ఇంకా రైస్ అంతా అయిపోయిన తర్వాత జున్ను కూడా ప్రిపేర్ చేసేస్తాను. ఎందుకంటే నాకు నైట్కి పార్సల్స్ చేయాల్సినవి ఉన్నాయండి. అండ్ అలాగే నేను ఇంకా పార్సల్లోకి ప్రిపేర్ చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి. సో నాకు ఈ వర్క్ తొందరగా అయిపోతేనే నేను అవన్నీ కూడా చేసుకుంటాను. పార్సల్స్ చేయడం ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఏం లేదండి, మన సబ్స్క్రైబర్స్లో చాలామందికి తెలిసే ఉంటుంది, నాకు చిన్న బిజినెస్ కూడా ఉంది కదా, సో పూజ స్టోర్ కూడా ఉంది కదా, సో దానికి కూడా నేను కష్టపడుతూ ఉంటానన్నమాట. అందుకని ఒక పక్క వంట చూసుకుంటాను, ఇంకో పక్క యూట్యూబ్ వీడియోస్ చూసుకుంటాను, ఇంకో పక్క ఫ్యామిలీ అన్నీ కూడా నేనే మొత్తం మెయింటైన్ చేసుకుంటాను. అండ్ ఇంకో పక్క బిజినెస్ కూడా చూసుకుంటాను. ఫ్యామిలీ అంటే not only మా ఫ్యామిలీ కాదండి, అంటే మేము నలుగురిదే కాదు, మా ఆడపడుచు వాళ్ళకి ఇంట్లో ఏ ప్రాబ్లం ఉన్నా నేను చూసుకుంటాను, మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో ఏ ప్రాబ్లం ఉన్నా నేను చూసుకుంటాను. అండ్ అలాగే ఇంకా మా ఫ్రెండ్ కానీ నాకు తెలిసిన వాళ్ళు ఎవరికి ఏది చిన్న అవసరమన్నా కూడా వెంటనే నేను రెస్పాండ్ అవుతాను. ఒక్క మా నలుగురిదే నేను ఫ్యామిలీని ఎప్పుడు అనుకోను. అటు అత్తగారి సైడు ఇటు అమ్మగారి సైడు అన్నీ నేను బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తానండి. ఎప్పుడూ నాకు ఫ్యామిలీని మాత్రం ఇగ్నోర్ చేయబుద్ధి అవ్వదు.
ఎందుకంటే నేను ఫ్యామిలీకి చాలా ప్రయారిటీ ఇస్తానమాట. నాకు ఇవన్నిటికంటే కూడా ఫ్యామిలీ చాలా చాలా ఇంపార్టెంట్. సో అందుకని చెప్పేసి అవి ఎక్కువ వర్క్ చూసుకుంటూ ఉంటాను. అందుకే మోస్ట్లీ ఎక్కువ నేను వ్లాగ్స్ కూడా చేయలేను అనమాట. అప్పుడప్పుడు యూజ్ఫుల్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయంటేనే మీ అందరితో షేర్ చేసుకుంటాను. సో అదనమాట. కంటిన్యూగా ఇంకా మీ అందరికీ అన్నీ చెప్తూ చూపిస్తూ ఉంటాను. అండ్ ఇక్కడైతే రైస్ అయిపోయింది. అండ్ పకోడీ పులుసు కూడా చేస్తాను కదా, మా వాడికైతే ఇచ్చానండి. రోషన్ వచ్చేసాడు, వాడి కాళ్ళు చేతులు కడుక్కున్నాడు, ఇచ్చాను. కానీ నాకు బిగ్ అక్కడ బాంబు ఏం చేశాడంటే, నేను రైస్ తిన్నమ్మా, నాకు రైస్ తింటే నిద్ర వచ్చేస్తుంది, నాకు చాలా వర్క్ ఉంది చేసుకోవడానికి, నాకు పాలు ఇవ్వండి అన్నాడు. సో రైస్ అలానే వదిలేసాడు. అసలు నేను ఎంత తినమన్నా కూడా అసలు నాకు నిద్ర వచ్చేస్తుంది, నేను తినలేను, చాలా ఎక్కువ వర్క్ ఉందమ్మా, ఆల్మోస్ట్ టెన్ వరకు చేసే వర్క్ ఉంది నాకు, సో నాకు మిల్క్ ఇవ్వండి, నేను పడుకునే ముందు అన్నం తినేసి పడుకుంటాను అన్నాడు. సో రైస్ తీసి అలానే పక్కన పెట్టాను, ఇంకా మూత పెట్టాను, ఏం తినేస్తారు నైట్ షిఫ్టే కదా అని చెప్పేసి వాడికి పాలైతే ఇచ్చాను. బట్ చాలా బాధ అనిపించిందండి, ఈవినింగ్ నుంచి వాడి కోసం ఎంత కష్టపడి చేశానో అర్థం చేసుకోకుండా తినలేదు అని చెప్పి అనుకున్నాను. బట్ మళ్ళీ నేను అర్థం చేసుకున్నాను, సర్లే పాపం నిద్ర వచ్చేస్తుంది అన్నాడు, ఏదో వర్క్ ఉంది అన్నాడు కదా అని చెప్పి నేను ఊరుకున్నాను. రోషన్కి అంటే కొంచెం భయం అండి, సార్లు ఏమంటారో, వర్క్ చేయకపోతే తిడతారేమో అందరిలో అని చెప్పేసి కొంచెం భయం అనమాట. సో అందుకే వాడు కొంచెం వర్క్స్ కానీ అన్నీ కూడా చాలా జాగ్రత్తగా చేసుకుంటూ ఉంటాడు. దట్టు ఏంటంటే వాడి కాలేజ్ కూడా కొంచెం స్ట్రిక్టే, ఇంకా స్కూలింగ్ లాగా అనమాట మొత్తం అంతా కూడా. స్కూలు నాకు అలాంటిదే, కాలేజ్ అలాంటిదే అని ఎప్పుడు అంటుంటాడు. అండ్ ఇంతవరకు చెప్పలేదు కదా, రోషన్ స్కూల్ వచ్చేసి పొలక్ స్కూల్ అండి, డైమండ్ పార్క్ దగ్గర మెయిన్ బ్రాంచ్లో ఉండేవాడు. సో ఫస్ట్ స్టాండర్డ్ నుంచి కూడా వాడు పొలక్సే టెన్త్ వరకు కూడా. అండ్ ఇప్పుడు ఇంటర్ కూడా మంచి కాలేజ్లో సీట్ వచ్చింది వాడికి. ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి మంచి మార్క్స్ తెచ్చుకొని ఒక థర్టీ ఫైవ్ కే ఫార్టీ కే వరకు ఫీజు లెస్ చేసుకొని వెళ్ళాడు వాడు. సో చాలా హ్యాపీ నాకైతే మాత్రం ఆ విషయంలో. ఎప్పుడు నేను అదే అంటాను, బోర్డ్ ఎగ్జామ్స్లోని మార్క్స్ ఎప్పుడు నేను కన్సిడర్ చేయనండి. మార్క్స్ అనేవి ఎలా అయినా వస్తాయి, కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మార్క్స్ కొట్టిన వాళ్ళే కరెక్ట్గా చదివిన వాళ్ళు నా దృష్టిలో అయితే మాత్రం. సో ఆ విషయంలో నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను రోషన్ ఇంకా కార్తిక్ విషయంలో. పాలిసెట్లో కూడా వాడికి చాలా మంచి ర్యాంక్ వచ్చింది. నిజంగా ఫ్రీ సీట్ ఇస్తానని చెప్పారు గవర్నమెంట్ కాలేజ్లో కూడా. అంటే సార్స్ని అడిగాను, ఈజీగా వచ్చేస్తుందమ్మా మీ క్యాస్ట్కి కూడా ఫ్రీ సీట్ అన్నారనమాట. బట్ వాడికి ఇంట్రెస్ట్ లేదు పాలిసెట్ అస్సలు. సో అందుకని ఇంకా అడ్వాన్స్కి జాయిన్ అయ్యాడు అనమాట. ఎంపీసీ అడ్వాన్స్కి జాయిన్ అయ్యాడు. వాడికి వచ్చిన సీట్ కూడా అడ్వాన్స్లో వచ్చిందనమాట. సో చక్కగా కాలేజ్ జాయిన్ అయ్యాడు. కాలేజ్ నేమ్ ఏంటనేది చెప్పట్లేదు కొన్ని కారణాల వల్ల, ఇంకెప్పుడైనా చెప్తానులేండి డెఫినెట్గా. మాకు సాటిస్ఫై అనిపిస్తే ఖచ్చితంగా చెప్తాను. అండ్ స్కూల్ అయితే మాత్రం ఫుల్లీ సాటిస్ఫైడ్ అండి. పొలక్ స్కూల్ మాత్రం సూపర్, ఎవరైనా సరే కళ్ళు మూసుకొని జాయిన్ చేయొచ్చు. కానీ కొంచెం ఎక్స్పెన్సివ్ ఫీజులన్నీ కూడా, బట్ భరించగలిగితే మాత్రం హ్యాపీగా జాయిన్ చేయొచ్చు. ఇంకా ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా జున్ను ప్రిపేర్ చేస్తాను. అండ్ జున్ను అంతా అయిపోయిన తర్వాత ఇంక ఈయన నైట్ షిఫ్ట్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా రోషన్ చదువుకుంటున్నాడు, కార్తిక్ నేను ఇంకా నా వర్క్ అయితే చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి చిట్టుగాజులు మాలలు అల్లుతున్నాను పార్సిల్స్లోకి. అండ్ అలాగే పసుపు కొమ్ముల మాల ఇవన్నీ కూడా అల్లుకుంటున్నానండి. నాకు నైట్ ఖాళీ ఉంటే మాత్రం ఏమాత్రం ఖాళీ ఉన్నా నా బిజినెస్ వర్క్ కంప్లీట్గా చూసుకుంటాను. ఓ కాల్స్ మాట్లాడడం, ఇంకా మిగిలినవి ఇంకా అన్నెసరీ వర్క్స్ ఏమీ కూడా పెట్టుకోను అనమాట. అయితే ఎందుకు యూట్యూబ్ చేస్తున్నారు కదా మళ్ళీ బిజినెస్ ఎందుకని అనుకోవచ్చు, కానీ మా పిల్లల ఎడ్యుకేషన్ కోసమేనండి నేను ఏం చేసినా కూడా. అందరూ పిల్లల ఫ్యూచర్ కోసమే ఏమైనా చేస్తారు పేరెంట్స్. కానీ ఒకప్పుడు ఒక మాట అయితే అన్నారండి నన్ను కొంతమంది మా రిలేటివ్స్లోనే, బయట వాళ్ళు ఎవ్వరూ కాదు. నేను రోషన్ని పొలక్ స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత అసలు మీరు ఎఫోర్డ్ చేయగలరా పొలక్ స్కూల్ని, టెన్త్ వరకు చదివించగలిగే కెపాసిటీ మీకుందా, ఎంత ఎక్స్పెన్సివో తెలుసా అక్కడ ఫీజులు, మీరు చదివించగలరా, మీరు కంటిన్యూగా టెన్త్ వరకు చదివించగలరు అంటేనే జాయిన్ చేయించాల్సింది, అనవసరంగా రాంగ్ స్టెప్ వేసావేమో దనా ఆలోచించాల్సింది అని అన్నారు. చాలా నిజంగా చాలా గట్టిగా హర్ట్ అయ్యానండి రోషన్ టెన్త్లో ఫస్ట్ స్టాండర్డ్లో. ఎంత హర్ట్ అయ్యాను అంటే, లక్కీ భాస్కర్ సినిమాలోని హీరోయిన్ అంటది కదా, సంపాదిస్తేనే చుట్టాలు, సంపాదించాలి, సంపాదిస్తాను అంటది కదా. అప్పట్లో నేను అది మనసులో అనుకున్నాను, ఓకే సంపాదిస్తేనే మన చుట్టుపక్కల అందరూ ఉంటారు, సంపాదించాలి, సంపాదిస్తానని గట్టిగా డిసైడ్ అయ్యానండి. అలా ఉన్నంతలో మా వారికి నిజంగా నేను చాలా హెల్ప్ఫుల్గా ఉంటాను. ఆయన ఆ విషయంలో నా గురించి ఎప్పుడు కూడా చాలా చాలా ప్రౌడ్గా చెప్పుకుంటారు అందరి దగ్గర కూడా. నా వైఫ్ ఇది, నా వైఫ్ నాకు ఇంత హెల్ప్ చేస్తుంది, ఎప్పుడు నాకు ఇంత బర్డెన్ ఎప్పుడూ పెట్టదు అని చెప్పేసి. ఉన్నంతలో నాకు వందే వస్తుంది, బట్ నాకు నా పిల్లలకి అది చాలా హెల్ప్ఫుల్ అనమాట. అందుకే రాత్రి పదకొండు అయినా పన్నెండు అయినా ఒంటి గంట అయినా సరే నేను కష్టపడతానండి మా పిల్లల కోసం. అందరు పేరెంట్స్ కష్టపడింది కూడా పిల్లల కోసమే. అంటే నేనేమంటానంటే ఆడవాళ్ళు ఎవ్వరూ కూడా ఖాళీగా ఉండొద్దు, ఏదో ఒక వర్క్ చేసుకోండి. మనకున్నంతలో అంటే మనం చేయగలిగినంతలో ఏదో ఒక వర్క్ చేసుకుంటేనే ఈ రోజుల్లోని మనకి రెస్పెక్ట్ ఉంటుంది. అది నేను స్వయంగా ఫేస్ చేశాను, నేను నిజంగా చెప్తున్నాను. ఒక్క రూపాయి అయినా మనం సంపాదిస్తేనే మన ఫ్యామిలీస్లో అయినా మన రిలేటివ్స్లో అయినా మన సమాజంలోని రెస్పెక్ట్ అనేది ఉంటుంది. ఈ రోజుల్లో నేను ఎంత అది ఫేస్ చేశానంటే నేను ఇప్పుడు ఇలా ఇంత నొక్కి చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. అందుకే నేను ఎక్కువగా ఎవరితో పెద్దగా కాల్స్ మాట్లాడను, పెద్దగా మెసేజెస్ అవన్నీ చేయనండి, అంటే చాట్స్ చేయడం అవన్నీ చేయను. అలా అని వదిలేను, మాట్లాడతాను, జస్ట్ కొంచెంగా మాట్లాడతాను, ఇంకా నా వర్క్ నేను చేసుకుంటాను. అలా పసుపు కొమ్ముల మాల, గాజుల మాల అన్నీ చేసుకున్న తర్వాత గిన్నెలన్నీ కూడా ఇంకెక్కడ తోమేశానండి. ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయిపోతుంది అప్పటికే టైము. ఇంకా నేను ఫ్రెష్ అవ్వాలి, తినాలి, అప్పటి వరకు ఇంకా నేను తినలేదు కూడా. అంటే ఈవినింగ్ ఏదో తిన్నాను, ఏం తిన్నానో తెలియదు కానీ తిన్నాను. సో మర్చిపోయాను, అందుకే ఆకలి వేయలేదు. ఇంకా ట్వెల్వ్ అయిపోతుంది, గిన్నెలన్నీ కూడా తోమేసుకోవాలని చెప్పేసి గబగబా గిన్నెలన్నీ కూడా తోమేశాను. అండ్ లాస్ట్లో ధూపం కూడా వెలిగించుకుంటాను. ఎప్పుడు నైట్ టైం పడుకునేటప్పుడు ధూప్ స్టిక్ అయితే వెలిగించుకుంటానండి, నాకు చాలా ఇష్టం. మన సబ్స్క్రైబర్స్లో ఎంతమంది పని చేస్తారో నేను చెప్పిన తర్వాత అందరూ కూడా అంటారు పాజిటివ్ వైబ్స్ అని. అండ్ ఇప్పుడు నేను ఎంత చెప్పాను కదండి, నిజంగా నా వ్లాగ్స్ చూసి ఇన్స్పైర్ అయిన వాళ్ళు ఎంతమంది బిజినెస్ స్టార్ట్ చేశారు ఆడవాళ్ళు, జ్యువెలరీ బిజినెస్ అని, అండ్ అలాగే క్లాతింగ్ బిజినెస్ అని, అండ్ ఫ్యాన్సీ స్టోర్ లాగా పెట్టుకో ఎంతమంది పెట్టుకున్నారో నిజంగానండి. నాకు కామెంట్స్ చేస్తుంటే, నాకు చెప్తుంటే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సంపాదించాలి అంటే చదువు ఒక్కటే కాదండి, మంచి మార్గంలోని ఎంచుకోవాలి ఏదైనా కూడా. మంచి మార్గాన్ని ఎంచుకొని చదువుతోని సంబంధమే లేదు నిజంగా నన్ను అడిగితే మాత్రం. నేను కూడా ఏం చదివాను టెన్త్ చదువుకున్నాను అంతే. టెన్త్ చదువుకున్నా కూడా ఇవన్నీ చేస్తున్నాను కదా. సో మనకి ఆలోచించే శక్తి ఉండాలి, తెలివితేటలు ఉండాలి. ఏం చేస్తే మనం మంచి మార్గంలోకి వెళ్తామని ఒక్కటి ఆలోచించామంటే ఖచ్చితంగా మంచి హైట్స్ రీచ్ అవుతాము. అది నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తానన్నమాట. సో ఆల్మోస్ట్ నేను తినేసరికి నైట్ ట్వెల్వ్ థర్టీ అయిపోతుంది. ఇంకా నాకు అన్నం తినాలనిపించలేదు, ఎందుకో ఈరోజు జున్ను తినాలనిపించింది. ఒక టూ స్పూన్స్ తిని మా వాడికి అయితే ఇచ్చానమాట. సో మీకు చూపిస్తున్నాను. దీని తర్వాత ఈ వీడియో మొత్తం ఇప్పుడు ఏదైతే నేను వ్లాగ్ షూట్ చేశానో మొత్తం అంతా కూడా ఎడిటింగ్ చేసి పోస్ట్ చేసి పడుకుని పోతాను. అయితే టైం ఆల్మోస్ట్ వన్ థర్టీ ఇలా అయిపోతుంది నేను పడుకునేసరికి. అందరూ అనుకుంటారు హ్యాపీగా నేను ఏసీ రూమ్లో చిల్ అవుతానని, బట్ చిల్ అయ్యే వెనకాతల ఇంత కష్టం ఉంటుందని కూడా అందరికీ తెలియాలని ఈ వ్లాగ్ని అయితే పోస్ట్ చేస్తున్నాను.